విశాఖ స్టీల్ ప్లాంట్ కు పాలకులు నిట్ట నిలువున ముంచేశారని ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ సభ్యుడు శ్రీనివాసరావు విమర్శించారు శుక్రవారం స్టీల్ ప్లాంట్ వద్ద మాట్లాడుతూ స్టీల్ ను ఐదు వేల కోట్ల నష్టాల్లో ఆవేదన వ్యక్తం చేశారు క్యాపిటల్ క్యాపిటల్ రిపేర్స్ కానీ నార్మల్ రిపేర్స్ కూడా చేసుకోవడానికి డబ్బులు లేకుండా చేసి వర్కింగ్ క్యాపిటల్ కూడా డబ్బులు లేకుండా చేసి వచ్చిన డబ్బులన్నీ కూడా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలని బ్యాంకులకి ఇంట్రెస్ట్లు కట్టేసి విశాఖపట్నం స్టీల్ ని నెట్ట నిలువైనా ముంచేశారు ఆ ముంచేయడంతో ఈవేళ ఐదు వేల కోట్ల రూపాయలు నష్టాలు నేను దీన్ని నెట్టబడి దీన్ని నష్టాలు పాలైపోయింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడలేని పరిస్థితుల్లో ఉంది మేము దీన్ని గొప్పగా కాపాడుతున్నాం దీన్ని ప్యాకేజ్ ఇస్తామని చెప్తూ చెప్పడం అన్నది దుర్మార్గమైన చర్య ఈరోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రం నడుపుతున్నటువంటి కోటమంది నాయకులు కానీ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి కానీ మేము విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున చెప్పేది ఒకటే మీరు ఉద్దేశపూర్వకంగా స్టీల్ ప్లాంట్ పిచ్చి కుక్కని ముద్ర వేసి దీన్ని చంపాలనే ప్రయత్నాన్ని మానుకోవాలి ఈ త్యాగాలు బలిదానాలు పోరాటాల ద్వారా వచ్చింది కాపాడుతాను నేనని చెప్పి మీరు గాజ్వాక్ లో సార్వత్రిక ఎన్నికల ముందు మీరు అప్పన్న సాక్షిగా ఇక్కడ ప్రకటన చేశారు ఆ ప్రకటన మీరు ఎనిమిదవ తారీఖున భారత ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చినప్పుడు మీరు ఒక ముక్క కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆందోళనకర పరిస్థితిలో ఉంది సంక్రాంతికి డబ్బులు లేవు దీపావళికి డబ్బులు లేవు దసరాకి డబ్బులు లేవు వేతనాలు ఇవ్వకుండా కనీసం న్యూ ఇయర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా శాలరీ ఇవ్వకుండా కార్మికులను రోడ్డు మీద పెట్టి అను రామచంద్రాన్ని ఏడుస్తుంటే మినిమము ఉద్యోగులు వేతనాలు ఇవ్వకుండా నూట ముప్పై పర్సెంట్ ఉత్పత్తి జరుగుతుంది డిసెంబర్ లో రెండు వేల కోట్ల రూపాయలు సేల్ జరిగింది అయినా కానీ ఈ రోజు వరకు ఈ మంత్ అయితే పదకొండు వందల కోట్ల రూపాయలు సేల్ జరిగింది ఈ రోజు వరకు వేతనాలు లేవులా వేతనాలు లేకుండా నెలలు జరబడి కార్మికులు పట్ట చేతితో పెట్టుకుని తన తల్లి లాంటి కంపెనీని కాపాడుకోవడం కోసం రోడ్డు మీద అవరాత్రులు శ్రమిస్తూ బాధలు పడుతున్నారు మీకు పట్టదా అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం ఈ పరిస్థితుల్లో మీరు పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాకేజ్ తెచ్చి ఈ ప్యాకేజ్ ఎవరి కోసం ఇస్తున్నారు కార్పొరేట్లు టాటా ఇంటర్నేషనల్ కంపెనీ సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు మీరు బాకీ పదమూడు వందల కోట్ల రూపాయలు బాకీ ఎన్ఎండి మూడు వేల కోట్ల రూపాయలు బాకీ కార్మికుల వేతనాలు కానీ పిఎఫ్ కానీ లాస్ట్ కి ట్రిప్ కూడా మీరు వాడేశారు వెయ్యి పదిహేను వందల కోట్ల రూపాయలు కార్మికులు బాకీ పడ్డారు మీరు ఆరు నెలల్లో ఇవన్నీ తీర్చేసి సీల్ ఫండ్ మళ్ళా ఇది ఏటపోతున్నాయి అమ్మవారికి వేసే ముందు ఏపర కట్టి ఊరేగించినట్టు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉన్నప్పుడు మేము కాపాడడం వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం అయినా ఏమైనా వాళ్ళు బతకలేదని చెప్పి ఓ ప్రయత్నం చేస్తున్నాం ఈ ప్రయత్నం చేసిన వాళ్ళు పేరు కాబట్టి దీన్ని నరికేసి అమానికో అమ్మానికో రిలయన్స్ రోడ్కి ఎవరికో అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కుయ్యత్తులు పన్నుతుందని చెప్పి వాళ్ళ కార్మిక వర్గం మరింత ఆందోళన చెందుతున్నారు ఈ పరిస్థితుల్లో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేసే తోటే మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మహోన్నతమైన కంపెనీ ఉత్తరాంధ్ర జీవనాడి ఈ పరిశ్రమ ఐదు లక్షల మందికి కడుపు నిండా అన్నం పెడుతుంది ఈ పరిశ్రమ పట్ల అనుచితంగా వ్యవహరించి ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్ళకపోవడంతో గంటలోనే తిరుపతిలో విస్ఫోటనం జరిగింది ఎంత ఇబ్బంది పడ్డారో మీకు ఉన్నటువంటి ప్రభుత్వం తాలూకా విధానం